జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దామోదర్ రాజనర్సింహ మొత్తానికైతే గౌరవ మంత్రివర్యులు మీ అందరికీ తెలుసు. ఆయన ఆయనతో పాటు వనపర్తి ఎమ్మెల్యే మెగా మెగారెడ్డి ఇద్దరు కలిసి నిన్న ఎర్రగడ్డ మా ఏదైతే పండ్ల మార్కెట్, కూరగాయల మార్కెట్ ఉందో ఆ మార్కెట్లో నవీన్ను గెలిపించమని చెప్పి నవీన్ యాదవ్ను, బీసీ బిడ్డ, కష్టజీవి, ఇట్లాంటి నవీన్ని గెలిపించుకుంటే జూబ్లీహిల్స్ ప్రాంతం బాగుపడుతుంది, జూబ్లీహిల్స్ అధిష్టానం అభివృద్ధి కోసం నిత్యం కష్టపడే వ్యక్తి, ఇతనికి సపోర్ట్ చేయాలి మీరు అని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు. అయితే మరి ప్రజలు జూబ్లీహిల్స్లో నవ నవీన్ యాదవ్ని గెలిపించేటట్టున్నారా లేదంటే ఏ విధంగా ఉన్నారనేది అర్థం కావట్లేదు. రాజనరసింహలాగా ఎంతోమంది వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు వచ్చి నవీన్ యాదవ్కు మంచి సపోర్ట్ ఇస్తున్నా కానీ చాలా వరకు నవీన్ యాదవ్కు సర్వేలు అవన్నీ కూడా వెనకపట్టే చూపిస్తున్నాయి, జూబ్లీహిల్స్లో గెలిచే అవకాశం లేదు అని చెప్తున్నారు. ఇంకోటి, నవీన్ యాదవ్కు నోటి దూల ఎక్కువ ఉంది, ఆ నోటి దూల వల్ల కూడా కొంత ఓట్లు చీలిపోయే అవకాశం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి ఏ విధంగానైతే రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నాడో నవీన్ యాదవ్ కూడా అట్లాంటి రౌడీయిజాన్నే అక్కడ పెట్టడం వల్ల జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలా గెలుపోవరిది అనేది తెలియకుండా ఉండిపోతుంది.